ఇది rajarampalli angadi చూడండి, మొత్తం ట్రాఫికే, ఎక్కడ చూసుకున్నా అక్కడ ట్రాఫిక్ ఉన్నది. మొత్తం వాహనాలు, భారీ వాహనాలు, సందు లేకుండా, రోడ్డుకు సందు లేకుండా జనాలు అయితే ఉన్నారు. ఇప్పుడు మన rajarampalli angadi వెళ్దాం, చూద్దాం ఎట్లా జరుగుతుందో. ఇది స్టార్టింగ్ ఇట్లా కూడా దారి చేసిర్రు కొత్తగా. ఇప్పుడు మంచిగా మొరం పోసి మంచిగా నీట్గానైతే చేసిర్రు, ఎలాంటి ట్రాఫిక్ లేకుండా. మొత్తం పోతులు అయితే దిగినాయి, అన్ని పోతు పిల్లలే. నమస్తే అండి, ఈరోజు అయితే rajarampalli angadi వచ్చినాం. ఈ వారం మరి ఇక్కడ రేట్లు ఎట్లా ఉన్నాయనేది తెలుసుకుందాం. ఈరోజు అయితే మంగళవారం. ఇది rajarampalli angadi ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఒకసారి వెళ్ళి మనం రేట్లు తెలుసుకుందాం. మొదటిసారిగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే మా YouTube channel jcboy atoz vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ పొట్టేలు పిల్లలు మొత్తం ఎన్ని ఉన్నాయన్న? 70 పొట్టేలు పిల్లలు అయితే తీసుకొచ్చిండు. ఏ ఊరు? ఆర్నకొండ నుంచి వెళ్ళి అయితే 70 పొట్టేళ్ళని తీసుకొచ్చిండు. మరి ఇవి ఎట్లున్నాయో రేట్లు కూడా అడిగి తెలుసుకుందాం. ఎట్లా అన్న రేటుకి దీనికి?
ఒకటి 12.5 చెప్తాను.
ఒకటి 12.5 అయితే చెప్తుండు. మొత్తం 70 పొట్టేలు తీసుకొచ్చిండు ఆర్నకొండ నుంచి వెళ్ళి. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు ఒకసారి, చెప్పు.
7816017140.
ఓకే, ఈ నెంబర్ కాంటాక్ట్ కావచ్చు, సంప్రదించండి. ఆర్నకొండ వెళ్ళినా కూడా అక్కడ కూడా ఇస్తారు. ఒక్కొక్క పోటీలకైతే 12,500 చెప్తుర్రు. ఆ? సంవత్సరంన్నర అయితే ఉంటాయట. ఎట్లా అన్నా ఇప్పుడు మీరు ఈ బిజినెస్ చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 13 సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్ చేస్తున్నాడు.
23. మూడే రెండు కాదు అన్న, కానీ చెప్పాలని నీకు ఇంత కొండ తమ్ముడు అన్నాడు. మాల్తీల రేటు నువ్వు రూపాయి కొట్టు కోపం.
మూడింటికైతే 23,000 చెప్తాడు. వీళ్ళు 5,000 అడిగిర్రు, నేను లాస్ట్ 21 అంటాడు. మరి ఎంతవరకు వస్తాయో చూద్దాం.
నువ్వు వాడి వస్తాను.
ఇది rajarampalli angadi ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది ఇక్కడ. దసరా అయిన తర్వాతనైతే మనం వచ్చినాం. దసరా ముందు రోజైతే చాలా మంది ఉండే, ఇప్పుడు కొంచెం డల్లుగానే నడుస్తుంది అనిపిస్తుంది. అయినా వస్తుర్రు, ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా వస్తారు వ్యాపారస్తులు. ఈ 6 పోతులు అయితే పెద్ద పెద్ద పోతులు అయితే తీసుకొచ్చినావు. ఆ?
ఎట్లా చెప్తున్నావు రేటు? ఈ ఆరిటికా? ఆరిటికి 1,20,000 అట. పోతులు అన్నీ ఒకటే సైజులు ఉన్నాయి. ఏ ఊరు అన్న మనది? కన్నెపల్లి. ఏం పేరు? రమేష్. కన్నెపల్లి నుంచి అయితే పట్టుకొచ్చిండు ఆరు పోతులు. లక్ష ఎన్ని వేలు? 1,20,000 చెప్పిన. లాస్ట్ ఎంత వరకు ఇస్తావు? ఎంత? ఒక్కొక్క దానికి 20,000, 20,000 చెప్తాను అన్నట్టు. అడిగితే కొంచెం తక్కువ కూడా ఇస్తావు. కన్నెపల్లి రాజు. ఓకే, పోతులు అయితే మంచిగా ఉన్నాయి, జబర్దస్త్ పోతులు. ఇక ఒక్కొక్కటి ఎన్ని కిలోలు వెళ్తుంది? ఎన్ని కిలోలు వెళ్తుంది ఒక్కొక్కటి? 18 కిలోలు అయితే వెళ్తుంది అట. ఓకే. పొట్టి మేకలు ఇవి. ఇది వేరే జాతి. 22 అయితే చెప్తాడు.
14. నేను ఇయ్యనంటానా?
14,000 అట. 14,000 వీటికి. వీటికి 22 జతకు. నమస్తే. ఏవి మన ఇయ్యాల? అన్ని అమ్ముడు పోయినాయా? అచ్చుడితోటే నేను మంచిగా ఉంది బిజినెస్ అయితే. <laughs> ఓకే. లాస్ట్ టైము ఇక్కడ మొత్తం బురద అవుతుంది అని యూట్యూబ్ ద్వారా మెన్షన్ చేసినాం. కానీ ఇక్కడ మంచిగా మొరం పోసి మంచిగా నీట్గా చేసారు. అక్కడ పార్కింగ్ ప్లేస్ కానీ ఇక్కడ కానీ ఈ మార్కెట్ సంబంధించినటువంటి యాజమాన్యం. ఇవన్నీ అన్ని మరకలే ఉన్నట్టున్నాయి. మంచి లోకల్ మరకలు ఇవి. అన్ని మరకలే అన్న? కొన్ని పోతులు కొన్ని మరకలు అవుతున్నాయి అంటాడు. ఎన్ని నెలలు అన్న ఇవన్నీ? ఎన్ని నెలలు ఉంటాయి ఒక్కొక్క దానికి మరకలకు? 5-6 నెలల మరకలు అట ఇవి. ఎట్లా చెప్తావు అన్న రేటు? దీనికైతే 8.5 చెప్తాడు. ఇది పోతు. వ్యాపారస్తులు అందరూ గమనించాలి, ప్రతి వారం వీడియోలు అనేది తీయడం ద్వారా బిజినెస్ అనేది ఎక్కడెక్కడి నుంచో మా యూట్యూబ్ ద్వారా అయితే చూసి వస్తున్నారు. కాబట్టి అందరూ సహకరించాలి, రేట్లు చెప్పుకోవాలి. ఏ వారం ఆ వారం ఉంటాయి కాబట్టి దీని ద్వారా అనేక లాభాలు కూడా ఉన్నాయి. గిరాకీ అనేది ఎక్కువ ఉంటుంది. అందరూ సహకరించాలి, అందరూ రేట్లు చెప్పాలి. ప్రతి వారం అయితే తీయడం జరుగుతుంది. మొత్తం మేకలు బాగున్నాయి. మీయేనా ఇవన్నీ? ఎన్ని తీసుకొచ్చినా? మొత్తం లోకల్ మేకలే ఉన్నట్టున్నాయిగా. ఆ? ఎంత మంది ఒకటేసారి వచ్చిన? ఏ ఊరు మీది? ఆ?
ఆహా. గొల్లపల్లి మండలం. బాగా పట్టుకొచ్చిర్రు మొత్తం మందకు మంద. ఇవన్నీ ఎట్లా తెచ్చిర్రు? ఇవన్నీ మొత్తం చెవుల మేకలే ఇటు దిక్కున్నాయి. మొత్తం ఇప్పుడు సీజన్ కాబట్టి, శుభకార్యాలు ఉంటాయి కాబట్టి ఫంక్షన్లకు చెవుల మేకలు ఎక్కువ గిరాకీ అయితే జరుగుతాయి. ఇది rajarampalli angadi, ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇక్కడికి రావాలంటే జగిత్యాల నుంచి వెళ్ళి ఒక 35 కిలోమీటర్ ఉంటుంది. అదే కరీంనగర్ నుంచి రావాలంటే 55 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇది రాజరాంపల్లిలోని జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజరాంపల్లి గ్రామంలోని పాతగూడూరు వెళ్ళే రోడ్డుకైతే ఆనుకొని ఉంటుంది. ఇగో ఇవి ఏం మేకలు అంటారు వీటిను?
కండారి మేకలు.
కండారి మేకలట. ఇవి రాజస్థాన్ పోయి అయితే ఇగో ఈయన అయితే తీసుకొచ్చిండట. గట్టయ్య పేరు. ఫ్లైట్లో పోయిండట, రాంగా వ్యాన్లో తీసుకొచ్చిండా?
లారీ.
ఓకే. ఏం పేరు ఆయన పేరు? గట్టయ్య. ఏ ఊరు? ఆర్నకొండనాట.
రామ్ నివాస్ కొన్నాడు.
కండార్ల నుంచి అయితే తీసుకొచ్చిండు. ఎన్ని తీసుకొచ్చిండు మొత్తం?
100 తెచ్చాడు.
100 మేకలు ఒకటేసారి తీసుకొస్తాడట. ఎట్లా చెప్తాను దానికి రేటు చెప్పవు? 11.5 చెప్తాను. ఇక లాస్ట్ ఇచ్చే రేటు చెప్పు. 10కి ఇస్తావా? ఎన్ని కిలోలు వెళ్తుంది? 20 కిలోలు వెళ్తుంది. 20 వెళ్ళది, 20 వెళ్తుందా?
15 వస్తుంది.
15 కిలోలు అయితే వెళ్తుంది. మన గట్టయ్యనైతే ఆర్నకొండ మననైతే తువ్వాలు వేసుకున్నాడు.
ఆయనే తువాలు వేసుకో.
మంచి బిజినెస్ మ్యాన్, చాలా సీనియర్ అట. పార్ట్నర్ రాములతోటి కలిసి మొత్తం బిజినెస్ అయితే రాణిస్తుండు. రాజస్థాన్ గుజరాత్ పోయి అయితే తీసుకొస్తాడు. తీసుకొచ్చినప్పుడు అలా 100 అయితే పట్టుకొస్తాడు.
సతీష్ కైకిలు వచ్చిండు.
అనుసులు ఇచ్చిండు అక్కడ రాజస్థాన్ అనుసులు ఇచ్చిండు.
సతీష్ కైకిలు వచ్చిండు ఇలా.
ఆహా.
రాజస్థాన్
అన్సుల్ రాజస్థాన్లో అక్కడ కూడా ఉంటారు కదా వ్యాపారస్తులు.
కైకిలు వచ్చిండు ఇలా సతీష్.
సతీష్ కైకిలు ఎంత ఇస్తారు మరి అక్క బాబుకు? అన్నకి ఎంత ఇస్తారు?
నెలకు 800.
రోజు 800 అయితే కైకిలు ఇస్తారట. ఇట్లా ఒక ఇద్దరిని పెట్టుకొని అయితే వస్తాడట ప్రతి మంగళవారం.
చెమట పోతాడు కాసి కాసి.
ఇద్దరు.
ఓకే, బాగా కష్టపడతాడు.
ఇలా బాగా కష్టపడతాడు.
కష్టానికి ఫలితం ఉంటుందా పొద్దుకినాక?
ఉంటది.
పొద్దుకినాక ఉంటదిగా అంతే.
బాగా పెంచిండు ముంగట, వెనక వస్తాను ముంగట వస్తాను.
ఇవన్నీ తెల్ల గొర్రెలు మంచిగా నీట్గా ఉన్నాయి. అన్న నమస్తే అన్న. మనయేనా గొర్రెలు? దా మంచిగా ఉన్నాయి గొర్రెలు. వీటి కోసం బాగా మంది ఎదురు చూస్తుండ్రు. ఒకసారి చెప్పు రేట్లు ఎట్లున్నాయో. ఏం పేరు నీ పేరు?
నా పేరు రమేష్.
రమేష్. ఏ ఊరు?
గొల్లపేట. గొల్లపేట.
గొడిసెలపేట. ఓకే, గొడిసెలపేట. తెల్ల గొర్రెలు అయితే తీసుకొచ్చిండు. ఎన్ని తీసుకొచ్చినావు?
40.
40 గొర్రెలు తీసుకొచ్చినావు. మంచిగా చూస్తే మాత్రం నాకైతే మంచిగా అనిపిస్తున్నాయి. వీటిని చూస్తే నీట్గా తెల్లగా ఉన్నాయి. మరి రేట్ ఎట్లా చెప్తాను?
20 చెప్తాను జత.
జతకు 28,000 అంటే 14,000 ఒకటి అన్నట్ట. ఏమన్నా తక్కువకి ఇస్తావా?
తక్కువ అంటే ఇప్పుడే
అడిగినట్టే ఇస్తావా? సూడియేనా ఇవన్నీ?
లాదులే
లాజుడా అంటే?
బాగా నిండు సూడి కాకుండా
ఇప్పుడిప్పుడే ఇక సూడి అన్నట్టు. ఇంకో 2-3 నెలలు అయితే ఇక ఇంతటున్నాయి ఒక్కొక్కటి.
నెల 2 నెలలు.
14,000 అయితే చెప్తాడు. మంచిగా సాదుకుంటానికైతే మంచిగా పనిచేస్తాయి.
ఎట్లా చెప్తున్నా బాబు ఈ మేకకు? 26,000కా? రెండు పిల్లలు అది 26,000 అట. అమ్ముడు పోయిందట 26,000. పొట్టేలేనా?
అన్ని పొట్టేలే.
20 ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
80 చిల్లర ఉన్నాయి.
మొత్తం 80 చిల్లర ఉన్నాయా? ఎవరు మీ?
శ్రీరామపల్లి.
శ్రీరాములపల్లె. మొత్తం లోకల్ పొట్టేళ్ళు. ఫోన్ నెంబరు అన్నీ ఉన్నాయి. భగవంతుని బేరమాట, కొమురవెల్లి మల్లికార్జున స్వామి. మా వద్ద గొర్రెలు మేకలు కొనబడును, అమ్మబడును. ఓకే. ఉన్నాయి. ఎట్లా చెప్తున్నా చెప్పు దీనికి ఒకసారి రేటు.
12.5 చెప్తున్నా.
ఒకదానికి 12.5 అయితే చెప్తాడు. ఓకే.
చర్లపల్లె, జగిత్యాల డిస్ట్రిక్ట్, రాజారాంపల్లె. ఇక్కడ ఏంటంటే మేము మ్యారేజ్ బ్యూరో, అంటే పెళ్లి సంబంధాలు, ఎస్సీ అయినా ఎస్టీ అయినా ఆల్ సంబంధాలు చూస్తాం మేము.
15,000 ఒకటి చెప్తానవా? ఓకే, ఇప్పుడు ఆ మ్యారేజ్ బ్యూరో నీకు చెప్తాడు కానీ ఒక మేకని తీసుకో పోతును. <laughs> ఒకటి తీసుకో. <laughs> మూడింటి 32? అత్తవానే రావా? ఏ ఊరు మనది? కన్నెపల్లి. అడుగు. ఎర్ర పోతులు ఇవన్నీ ఎట్లా రేట్ ఎట్లా? ఆ? 7,000 చెప్తాండు. ఎర్రపోతు పిల్లలు. ఎంత? 2 నెలలే, 3 నెలలే? 3 నెలల పదిహేనా? రామచంద్రం, రాజరాంపల్లె లోకలే. రెండు మేకలు అయితే తీసుకొచ్చిండు. ఎట్లా చెప్తాను రేటు చెప్పు.
రేటా? రెండు కలిసి 14.
రెండు కలిసి 14,000? ఆ? రెండు కలిసి 7,000 ఒకటి, 7,000 ఒకటా? మంచిగా తక్కువ కాస్తానే మరి. ఓకే.
లోకల్ మళ్ళా, లోకల్ మాల్.
లోకల్ మాల్.
ఇంతకంటే తక్కువ అసలు రాదు.
రానే రావు మరి.
మార్కెట్లో ఇదే.
ఓకే సార్, నీ ఫోన్ నెంబర్ చెప్పు.
95 730 76 321.
ఓకే. ఎనీ టైం రాజరాంపల్లె లోకల్. మేకలు అయితే రెండు తీసుకొచ్చిండు. మంచిగా హోల్సేల్ రేటుకు ఉంటాయి, తక్కువ తక్కువ ధర ఉంటుంది నీ దగ్గర. గంతే మన అవుట్ రేట్ అటు ఇటు గంతే, ఎక్కువసేపు ఉండుడు లేదు. 100 200 తీసుకొని అమ్ముడేనాట. ఇక ఈ రెండింటిలో 14,000 అయితే చెప్తాడు. మరి లాస్ట్ ఎంత వరకు ఇస్తావు?
లాస్ట్కి ఇక ఓ 500 తక్కువ.
ఓ 500 అటు ఇటు.
ఆడ చెప్పమంటే వీడికి 18 చెప్తారు.
చెప్తారు కానీ ఇక బాగాసేపు ఎవరు ఉండదు, అక్కడ అయిపోవాలి బేరం, వెళ్ళగొట్టాలి అంతే.
కొనవద్దులే పోలేదు.
ఓకే. ఎట్లా చెప్తున్నావు రేటు? 12,000? 12,000 అయితే చెప్తున్నాడు. ఇవి అయిపోయిందా పిండుడు? పాలు దొంగతనం చేస్తున్నాడు పిల్లగాడు. మేకలు అన్ని పిండుకొని పోతున్నాడు. అంతేనా? 2 లీటర్లు పిండినావు చిన్నగా మెల్లగా అన్నిట్లేయా? అబ్బాయి యొక్క భలే సంపాదించినావు. ఏం చేస్తావు అవి?
ఆ? కుక్కలకు వస్తావా? పాలు మంచిగా పిండుకుంటాండిగా. <laughs> ఓకే, ఇవన్నీ పెద్ద మేకలు, శుభకార్యాలకు సంబంధించినటువంటి మేకలు. ఇది మన అంజన్న అడ్డ కాడికైతే వచ్చినాం. ఇలా జీతమా?
జీతం.
సంవత్సరానికి జీతం ఎట్లుంది మీకు?
సంవత్సరానికి 1,70,000, 80.
1,70,000 అవుతుందా?
50 ఉంటుంది.
ప్రతి మంగళవారం ఇక్కడికి వచ్చుడు. మిగతా టైంలో ఎటు పోడు?
బోర్ల పోటీ, చిలకల పోటీ, రోడ్ల పోటీ.
మేప పోడు?
మేపు.
మేపుతందుకైతే పోతావు బయటకు. ఓకే. అన్న మేకలకు?
కొన్నాడు.
కొన్నాడా? ఎంత కొన్నావు? 16,000. రెండింటికా? రెండింటికి 16,000? ఓకే, రెండింటికి అట 16,000 అట. దాన్ని కొన్నావా? ఎంత? 7,500. మంచిగా తక్కువకి వచ్చింది, మంచిగా వచ్చింది అగ్గోకు. 7,000, 7,000, 7,500 అంటే మంచిగా వచ్చింది. దానికి ఎట్లా? దానికి 9,500 దీనికి? ఓకే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా రాజారాంపల్లి అంగడి. ఈ వారం అయితే అంగడి ఇట్లా జరిగింది. నెక్స్ట్ వారం మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి jcboy atoz vlogs.